కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ నీతి ఆయోగ్తో కలిపి ఒక ముసాయిదా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఒప్పందాన్ని రాష్ట్రాలకు పంపించింది. ఈ ఒప్పందం సారాంశం ఏమిటంటే, జిల్లా స్థాయి Hospital ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లోనూ వైద్య ఆరోగ్య సేవల్ని ప్రైవేటీకరించడం దీని సారాంశం. ఈ ప్రైవేటీకరించే క్రమం కూడా చాలా గమ్మత్తుగా ఉంది. ఆ ముసాయిదా ప్రకటన, ముసాయిదా ఒప్పందం పూర్తి స్థాయిలో బహిరంగ చర్చకి అందుబాటులో లేనప్పటికీ వచ్చినటువంటి వార్తల్ని పరిశీలిస్తే ఒక విషయం స్పష్టమవుతుంది. రాజ్యాంగం ఆదేశించిన మేరకు ప్రజా ఆరోగ్య వ్యవస్థని పెంపొందించడం, పటిష్టం చేయటం, కాపాడటం, దాని ద్వారా ప్రభుత్వ ప్రజారోగ్య వ్యవస్థ ద్వారా ప్రజలకి కనీస ఆరోగ్య సౌకర్యాలు కల్పించడం అనే రాజ్యాంగ బాధ్యత నుంచి ప్రభుత్వం వైదొలగడానికి కావాల్సినటువంటి పునాదిని వేసే ఒప్పందంగా ఇది ఉందే తప్ప, ప్రజారోగ్య వ్యవస్థని కాపాడటం కోసం, ప్రజలకి ఆరోగ్యం కల్పించడం కోసం జాతీయ ఆరోగ్య విధాన ప్రకటనకి భిన్నంగా ఈ ప్రతిపాదనలు నడుస్తూ ఉన్నాయి. నీతి ఆయోగ్ ఒక ప్రకటనలో చెప్పింది, ఈ ముసాయిదా ప్రభుత్వ ప్రైవేటు ప్రభుత్వ ఒప్పందాన్ని విడుదల చేయడానికంటే ముందు వైద్య ఆరోగ్య పరిశ్రమ, కేంద్ర ఆరోగ్య శాఖ కొన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆరోగ్య శాఖలతోటి సంప్రదించాము అని. నూట యా నూట ముప్పై కోట్ల మందికి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి సమస్య మీద ఆ ప్రజానీకానికి ప్రాతినిధ్యం వహించే పార్లమెంట్ నుంచి కానీ, ప్రజారోగ్య పరిరక్షణ వేదికల నుంచి కానీ, వివిధ రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి స్వచ్ఛంద సంస్థల నుంచి కానీ, ప్రతిష్టాత్మకమైనటువంటి ఎయిమ్స్ లాంటి వైద్య ఆరోగ్య పరిశోధనా రంగంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి సంస్థల నుంచి కానీ ఈ ముసాయిదా ప్రకటన తయారు చేయడంలో ప్రాతినిధ్యం లేదు, వాళ్ళ అభిప్రాయాలకు విలువ లేదు. మొత్తంగా ఈ నివేదిక తయారు చేయడంలో భాగస్వాములు భాగస్వామ్యం వహించింది ఎవరయ్యా అంటే PrivateHospital managements. ఈ ప్రయోగాన్ని రెండు సంవత్సరాల క్రితమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందే మొదలుపెట్టింది. జిల్లా ఆరోగ్య కేంద్రాల్లో డిఎంహెచ్ఓ ద్వారా రావాల్సినటువంటి అనేక ఉచిత వైద్య సేవలు ప్రైవేటు దాన్ని ముక్కలు ముక్కలు చేసి ప్రైవేటు వ్యక్తులకి, ఉదాహరణకి ల్యాబ్, గతంలో మనకి గుంటూరు మెడికల్ హాస్పిటల్కి వెళ్తే, గుంటూరు జనరల్ హాస్పిటల్కి వెళ్తే అన్ని రకాలైనటువంటి సేవలు ఆ హాస్ప ఆసుపత్రిలో అందుబాటులోకి వచ్చేవి. అట్లాగే విజయవాడ కానీ విశాఖపట్నం కానీ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఆసుపత్రులు అన్నింటిలోనూ అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉండేవి. ఇన్ Patient విభాగం దగ్గర నుంచి అవుట్ అవుట్ Patient విభాగం దాకా, గుండె సంబంధించినటువంటి వ్యాధుల దగ్గర నుంచి క్యాన్సర్ సంబంధించినటువంటి వ్యాధుల వరకు అనేక రకాలైనటువంటి సేవలు అందించే కేంద్రాలుగా ఈ జిల్లా Hospital, జనరల్ హాస్పిటల్స్ ఉన్నాయి. వాటిలో నుంచి కొన్ని కొన్ని సేవల్ని ముక్కలు చేసి ఆ ముక్కల్ని ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పి, ఈ ప్రైవేటు వాళ్ళు సమ ఉదాహరణకి అంబులెన్స్ సర్వీసులు, ల్యాబ్ టెక్ని ల్యాబ్ టెస్టింగ్ సర్వీసులు, మార్చురీ సర్వీసులు, జిల్లా ఆసుపత్రి కేంద్రాల్లో నిర్వహించబడే క్యాంటీన్ సర్వీసులు, ఈ రకంగా అనేక రకాలైనటువంటి అనుబంధ సేవలు, వీటన్నింటినీ కూడా ప్రైవేటీకరించి ప్రభుత్వం ఈవేళ మొత్తంగా వైద్య ఆరోగ్య శాఖ వైద్య ఆరోగ్య విధానానికి, ప్రజా ఆరోగ్య విధానానికి పునాదిగా ఉన్నటువంటి ఏవైతే వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థ మొత్తాన్ని కూడా తూట్లు పడటం కోసం ఈ ప్రభుత్వ ప్రైవేటు ఒప్పందాన్ని తెర మీద తీసుకొచ్చింది. ఈ తాజా ఒప్పందం ప్రకారం ప్రతి జిల్లా ఆసుపత్రి రోజుకి వెయ్యి మందిని అవుట్ Patient విభాగంలో పేషెంట్లను చూస్తున్నటువంటి ప్రతి జిల్లా ఆసుపత్రిలోనూ వంద నుంచి యాభై బెడ్లు ప్రైవేటు వాళ్ళకి కేటాయించే పద్ధతుల్లో ముప్పై వేల నుంచి అరవై వేల చదరపు కిలో చదరపు అడుగుల విస్తీర్ణాన్ని ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటల్స్కి కేటాయించాలి. దీనికోసం ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ బిడ్డింగ్లో పాల్గొనవచ్చు. ఆ బిడ్డింగ్లో ఒకవేళ వాళ్ళు నిర్వహించబోతున్నటువంటి, అందించబోతున్నటువంటి సేవలకి ప్రభుత్వం నుంచి ఏదైనా ఆర్థిక సహకారం కావాలి అంటే వాళ్ళు ఆ రకమైనటువంటి సహకారాన్ని కూడా డిమాండ్ చేయవచ్చు. ఈ పద్ధతుల్లో దీన్ని వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ అని చెప్పని అంటారు. ప్రైవేటు సంస్థ మొత్తం సేవలు అందించడానికి అయినటువంటి బడ్జెట్కి సమకూర్చలేకపోతే, ఆ బడ్జెట్ని సమకూర్చుకోలేకపోతే ఎంతైతే గ్యాప్ ఉంటుందో ఆ గ్యాప్ని పూడ్చడం కోసం ప్రభుత్వం నిధులు కేటాయించే పరిస్థితి ఈ వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ద్వారా నిర్వహించబడుతుంది. ఇప్పటికీ దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు ఈ వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ అనే పథకాన్ని ఆర్థిక శాఖ కేటాయించబడే నిధులను ఉపయోగించుకొని అభివృద్ధి కార్యక్రమాల కోసం ఉపయోగించుకున్న సందర్భాన్ని మనం చూసాం. మొట్టమొదటిసారిగా నీతి ఆయోగ్ పేరు పెట్టుకొని ప్రజా ఆరోగ్య విధానానికి సంబంధించినటువంటి నీతి నియమాలు, విధానాలు రూపొందించాల్సినటువంటి సంస్థ కేవలం ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రుల యొక్క ప్రయోజనాలు కాపాడటం కోసం ఒక విధానాన్ని తీసుకొచ్చి, ఓ ముసాయిదాన్ని తీసుకొచ్చి ఆ ముసాయిదా మీద చర్చించండి, మీ అభిప్రాయాలు తెలియజేయండి అని చెప్పి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తా ఉంది. నిజానికి ఆరోగ్యం ఉమ్మడి జాబితాలో ఉన్నటువంటి రాష్ట్రాల జాబితాలో ఉన్నటువంటి సమస్య, ఉమ్మడి జాబితా కూడా కాదు. రాజ్యాంగం ప్రకారం ఆరోగ్యం రాష్ట్రాల జాబితాలో ఉన్నటువంటి సమస్య. రాజ్యాంగంలోని నాలుగో భాగంలో, అంటే ఆదేశిక సూత్రాలకు సంబంధించినటువంటి భాగంలో ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై రెండు, నలభై ఏడు అధికరణాల ద్వారా ప్రజా ఆరోగ్యాన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యతని రాష్ట్ర ప్రభుత్వాలను నెత్తిన మోపింది రాజ్యాంగం. ఒక రాష్ట్ర ప్రభుత్వాల ఆధీనంలో ఉన్నటువంటి అధికారాన్ని, దానికి సంబంధించినటువంటి దాన్ని ఒక కేంద్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకొని మార్కెట్ అవసరాలని నెరవేర్చేందుకు ఒక మోడల్ యాక్ట్ని రూపొందించడం కోసం ప్రయత్నం చేయటం, ఆ ప్రయత్నంలో కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ భాగస్వామ్యం వహించడం అంటే ఇది రాజ్యాంగాన్ని ఉల్లంఘించడం మినహా మరొకటి కాదు. వారం రోజుల క్రితం మనం పార్లమెంట్ సమావేశాలు మొదలు కావడానికంటే ముందు జరిగినటువంటి ఢిల్లీలో ప్రధానమంత్రి నివాసంలో జరిగినటువంటి అఖిలపక్ష సమావేశం గురించి మనం తెలుసుకున్నాం. ఆ సమావేశంలో గోరక్షణ పేరుతోటి దేశవ్యాప్తంగా పట్టపగలు బాహాటంగా బరితెగించి చట్టాన్ని ఉల్లంఘించి హింసకి నరమేధానికి పాల్పడుతున్నటువంటి గోగుండాల మీద చర్యలు తీసుకోవడం కోసం కేంద్ర ప్రభుత్వం ఒక నమూనా చట్టాన్ని తయారు చేయాలి అని చెప్పి ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తే, ప్రధానమంత్రి గోరక్షణ రాష్ట్రాల ఆధీనంలో ఉన్నటువంటి అంశం కాబట్టి దానికి సంబంధించినటువంటి చట్టాలు రాష్ట్రాలే చేసుకోవాలి తప్ప కేంద్రం చేయబోదు అని చెప్పి ఆయన ప్రకటించాడు. ఆ రకంగా తన మీద తన భుజ భుజాల మీద ఉన్నటువంటి బాధ్యతని ఈ పౌరుల యొక్క కనీస ప్రాణరక్షణకి భద్రత కల్పించాల్సినటువంటి ఆ బాధ్యతని కేంద్ర ప్రభుత్వం తన భుజాల నుంచి దించేసుకుంది. కానీ ఇక్కడ వైద్య ఆరోగ్య సేవల దగ్గరకు వచ్చేటప్పటికీ ఆ అంశం రాష్ట్ర పరిధిలోనూ, రాష్ట్ర ప్రభుత్వాల ఆధీనంలోనూ, రాష్ట్ర ప్రభుత్వాల సార్వభౌమాధికారానికి లోబడి రాజ్యాంగం నిర్దేశించినటువంటి బాధ్యత అయినప్పటికీ దీనికి సంబంధించి మాత్రం కేంద్రంలో ఉన్నటువంటి వైద్య ఆరోగ్య శాఖ నీతి ఆయోగ్ తోటి కలిపి ఒక ముసాయిదా చట్టాన్ని రూపొందించడం కోసం ముందుకు వస్తుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకుని గతంలో కూడా ఈ చర్చ జరిగింది. భూసేకరణ చట్టం కేంద్రంలో parliament U P A two parliament U P A two అధికారంలో ఉన్నప్పుడు పార్లమెంట్ ఆమోదించిన తర్వాత దాంట్లో అనేక అంశాలు గ్రామీణ పేదలకి, వ్యవసాయ కార్మికులకి, కౌలు రైతులకి కాస్తో కూస్తో ప్రయోజనం చేకూర్చే అంశాలు ఉన్నాయి. వాటిని తొలగించడానికి, ఆ వెసులుబాట్లను రద్దు చేయడానికి మోడీ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత మూడు దఫాలుగా సవరణలు తీసుకొచ్చింది. ఆ మూడు దఫాలుగా వచ్చినటువంటి సవరణల్ని దే పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతిపక్షాలన్నీ కూడా ఐక్యంగా ఎదుర్కొంటే, పార్లమెంట్ బయట దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపుగా నూట యాభై రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు ఐక్యమై దేశవ్యాప్తంగా నిర్వహించినటువంటి ఉద్యమం ఆందోళన కారణంగా తలొగ్గి ఆందోళనకి తలొగ్గి ప్రభుత్వం దాన్ని విరమించుకుంది. ఆ సందర్భంలో కూడా మోడీ గారు ఒక ప్రకటన చేశారు. వ్యవసాయం రాష్ట్రాల జాబితాలో, ఉమ్మడి జాబితాలో ఉన్నటువంటి అంశం కాబట్టి ఈ రెండు వేల పదమూడు భూసేకరణ చట్టానికి సంబంధించినటువంటి సవరణలు ఏ రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా చేయదలుచుకుంటే వాళ్ళంతటా వాళ్ళు చేసుకోవచ్చు అని చెప్పి చెప్పారు. గోరక్షణ, గోగుండాల మీద చర్యలు తీసుకునేవాల్సిన తీసుకోవాల్సినటువంటి సందర్భం వచ్చేటప్పటికీ ప్రభుత్వం రాజ్యాంగం పట్ల వ్యాఖ్యానిస్తున్నటువంటి తీరు, మార్కెట్ అవసరాలు, ఆర్థిక అవసరాలు, సంస్కరణలకు సంబంధించినటువంటి అంశాల గురించి వచ్చేటప్పటికీ రాజ్యాంగం పట్ల ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు మనం గమనిస్తే రాజ్యాంగం ఉమ్మడి లక్ష్యాల కోసం, జాతీయ అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం రూపొందించబడినటువంటి రాజ్యాంగాన్ని ప్రభుత్వం తన సైద్ధాంతిక అవసరాలకి ఒక రకంగాను, మార్కెట్ అవసరాలకి మరో రకంగాను, సంస్కరణలు ముందు తీసుకెళ్ళడం కోసం ఇంకొక రకంగాను వ్యాఖ్యానించే పరిస్థితికి తీసుకొచ్చి ఆ రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని స్ఫూర్తికి తూట్లు పొడిచే పద్ధతుల్లో ప్రభుత్వం పరిపాలన సాగిస్తూ ఉంది. ఈ నీతి ఆయోగ్, కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ రూపొందించినటువంటి ముసాయిదా ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్య ఒప్పందం, ఆ చట్టం కూడా కాదు, ఒక ముసాయిదా ఒప్పందం తయారు చేస్తారు, ఆ డాక్యుమెంట్ తయారు చేస్తారు, ఆ డాక్యుమెంట్ కింద తీసుకొస్తారు. అన్ని జిల్లా కేంద్రాల్లో ఉన్నటువంటి ఆసుపత్రులు ఆ జిల్లా కేంద్రాల్లో లక్షలాది మందికి అందిస్తున్నటువంటి ప్రజాసేవల్ని ప్రైవేటు పరం చేయడానికి కావాల్సినటువంటి ఆదేశాలు ఆ డాక్యుమెంట్ రూపంలో మనకు వస్తూ ఉన్నాయి. ఈ డాక్యుమెంట్ను తయారు చేయడానికి నీతి ఆయోగ్ ప్రపంచ బ్యాంకు తోటి ఒప్పందం పెట్టుకొని ప్రపంచ బ్యాంకు సూచనలు, సవరణలు, సలహాలు, సంస్కరణ విధానాలు అంగీకరించి వాటన్నింటినీ తన విధానాలుగా మన ముందు పెడుతోంది. దీన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామీణ ప్రాంతాల్లోనూ పట్టణ ప్రాంతాల్లోనూ ప్రజా ఆరోగ్య వ్యవస్థని పరిరక్షణ చేసుకోవాలి అంటే ఇప్పటికే మనం చూస్తా ఉన్నాం, వర్షాకాలం వచ్చినప్పుడల్లా వేలాది మంది డయేరియా లాంటి, ఎండాకాలం వచ్చినప్పుడు డయేరియా లాంటి సమస్యలకి, వర్షాకాలం వచ్చినప్పుడు మలేరియా లాంటి సమస్యలకి గురయ్యి ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి. అటవీ ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రజానీకం వైద్య ఆరోగ్య సేవలు అందుబాటులో లేక పెద్ద ఎత్తున నష్టపోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అటువంటి సమయంలో ఈ రకమైనటువంటి విద్య వైద్య ఆరోగ్య సేవల్ని ప్రైవేటీకరించడం కోసం, మార్కెట్ అవసరాలు తీర్చడం కోసం వివిధ కార్పొరేట్ హాస్పిటల్స్కి కావాల్సినటువంటి సప్లై చైన్, పేషెంట్లను సప్లై చేయించడం కోసం D M H O, district health and medical and health organisation office వాళ్ళు మేనేజ్ చేస్తారట. అంటే ప్రతి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి హాస్పిటల్లో రోజుకి ఎంతమంది పేషెంట్లు వస్తున్నారో చూసుకొని వందలో ఒక శాతం ఒక కొద్ది భాగాన్ని ప్రైవేటు హాస్పిటల్కి కేటాయించినటువంటి భాగంలో చూయించుకోవటానికి, ట్రీట్మెంట్ చేయించుకోవటానికి, చికిత్స పొందటానికి పంపించే ఏర్పాటు స్వయంగా డిఎంహెచ్ఓ చేయాలి అని చెప్పి ఈ ముసాయిదాలో ఉంది. ఎందుకంటే దారుణం లేదు. జిల్లాలో ఉన్నటువంటి వైద్య ఆరోగ్య సేవల పర్యవేక్షణ అధికారిగా ఉండాల్సినటువంటి అధికారి ప్రైవేటు వైద్యారోగ్య సేవల పర్యవేక్షణ అధికారిగా మారే ప్రమాదం ముందుకు వస్తోంది. దీన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద ప్రజలకు అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దిశగా నీతి ఆయోగ్ ముందుకు తీసుకొస్తున్నటువంటి అనేక నీతిమాలిన విధానాలని ప్రజల ముందు బాహాటంగా ఎండగట్టకుండా ఈ ప్రభుత్వాన్ని నిలదీసేదానికి అవకాశం లేదు. ఆ రకంగా ప్రజారోగ్య పరిరక్షణ కోసం పనిచేస్తున్నటువంటి సంస్థలు, కార్యకర్తలు, స్వచ్ఛంద సంస్థలు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు ఈ ముసాయిదా ఒప్పందం యొక్క ప్రమాదాన్ని, ముప్పుని ప్రజల ముందు తీసుకెళ్లాల్సినటువంటి సందర్భం దగ్గరకు వచ్చింది.